గారిని ఫోన్ చేసి మాట్లాడటం జరిగినది. మరి ఒక చట్టసభకు పంప వెళ్ళినటువంటి శాసనసభ్యులు వారు వారికి చట్టాలలో ఆ చట్టసభలో ఒక ప్రమాణం చేయటం కూడా జరుగుతుంది. రాగద్వేషాలకు కులమతాలకు అతీతంగా మేము పరిపాలన సాగిస్తామని చెప్పడం కూడా జరిగింది. మరి ఆయన ఒక గౌరవమైనటువంటి శాసనమండలి సభ్యులకు ఫోన్ చేసి దానిని వీడియో క్లిప్పింగ్ల ద్వారాగా అతనికి వార్నింగ్ ఇస్తున్నట్టుగా మరి ఆ వీడియో క్లిప్పింగుల్లో మాకు కనపడ్డది. అది ఎంతవరకు సమంజసం మీకు శాసనసభ్యుల వారికి? గిడ్డి సత్యనారాయణ గారిని నేను ప్రశ్నిస్తున్నాను. ఒక పి గన్నవరం నియోజకవర్గ కోఆర్డినేటర్గా ఆయన ప్రశ్నిస్తున్నాను. ఏంటంటే మీరు మాట్లాడేది ఏమైనా ఉంటే సోదరభావంగా మాట్లాడారు కాబట్టి దాన్ని వీడియో తీయకోకుండా వైరల్ చేయకోకుండా మీరు మాట్లాడుంటే సభ్య సమాజానికి మీరు గౌరవప్రదంగా మాట్లాడేటటువంటి విధానం తెలుస్తుంది. మరి మీరు ఆ విధంగా మాట్లాడలేదు, అతనికి వార్నింగ్ ఇస్తున్నట్టుగా సహసర మరి మీకు కూడా చట్టసభలో ఒక సభ్యుడైనా మరి ఆ చట్టసభలో సభ్యుడికి వార్నింగ్ ఇవ్వటం అనేది ఎంతవరకు భావ్యం? ఇంకొక మాట ఏంటంటే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా పార్టీకే వైఎస్ఆర్ పార్టీ కుటుంబ పార్టీ నాయకులకు ఒక వార్నింగ్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఎందుకు కారణం? మిమ్మల్ని ఏమన్నా ఎక్కడన్నా మేము అడ్డగించామా? ఏమన్నా ఎక్కడన్నా ప్రశ్నించామా? ప్రజల పాలనకు వెళ్ళండి, మీరు ప్రజల వద్దకు వెళ్ళండి, మిమ్మల్ని ఏ విధంగా ప్రశ్నిస్తారో తెలుస్తుంది. మీరు ఎటుపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు మమ్మల్ని ఏమన్నా అంటే మేము వారి సంగతి చూస్తామని అంటున్నారు. ఏంటి ఇప్పటికే మీరు నానా విధాలుగాను ఈ యొక్క ప్రజల దృష్టిని మళ్లించడానికే, ప్రజలని దృష్టి మళ్లించి ఈ సంక్షేమ పథకాలన్నింటిని కూడా ఎగవేయాలనేటువంటి ఆలోచనతో అక్రమ కేసులు, దౌర్జన్యాలు, మర్డర్లు, మానభంగాలే ఈ రాష్ట్రంలో పెచ్చిరిల్లుతుంది తప్ప రెడ్ బుక్ రాజ్యాంగం అనేది నడుస్తుంది రాజ్యం ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో. మీరందరూ చూస్తున్నారు, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అయితే ఎక్కడా కూడా అమలు జరగట్లేదు. రెడ్ బుక్ రాజ్యాంగం అనేది అమలు జరుగుతుంది. ఈవేళ కడపలో జరుగుతున్నటువంటి జెడ్పీటీసీ ఉప ఎన్నికలలో ఎంత దౌష్టికమైనటువంటి దాడి జరుగుతుందో, అక్కడ ఎంత మరణకాండమైనటువంటి హింస జరుగుతుందో, ఓట్లు వేయటానికి కూడా ప్రజలు వెళ్తుంటే పోలీసు వారికి బూట్లు పట్టుకుని వాళ్ళ కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. దీని మీద సమాధానం చెప్పండి శాసనసభ్యులు వారు. చాలా సమస్యలతో విలయతాండమాడుతుంది ఈ యొక్క పి గన్నవరం నియోజకవర్గం. మీరు దాని గురించి మాట్లాడండి.
దాని మీద దృష్టి పెట్టండి. మీ పర్సనల్ యొక్క సమస్యల కోసం, మన మీ యొక్క గొడవల కోసం మీరు మీడియం మీడియా ద్వారా వెళ్ళి వార్నింగ్లు ఇవ్వకండి. వార్నింగ్లు ఇస్తే ఇక భయపడేవారు లేరు, ఎవరు లేరు, బెదిరిపోయేవారు అసలే ఎవరు లేరని మీకు మీడియా మిత్రుల ద్వారాగా చెప్పడం జరుగుతుంది. ఎందుచేతనంటే ఇది నదీ పరివాహక ప్రాంతమైనటువంటి నియోజకవర్గం. మూడు మండలాలు కూడా ఎక్కడా కూడా ప్రతి చోట కూడా నదీ గర్భంలో భూములు కలిసిపోతున్నాయి. మీరు అన్నారు కదా, మా పవన్ కళ్యాణ్ గారు కేంద్ర ప్రభుత్వం చెప్తేనే దాని దయాదాక్షిణ్యాల వలన ఈ ఆంధ్ర రాష్ట్రానికి నిధులు వస్తున్నాయి అన్నారు. కరెక్టే, ఓకే, సంతోషిస్తున్నాం మేము, చాలా సంతోషం, ఆనందపడుతున్నాం. కానీ ఈవేళ మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అయినవెల్లి మండలం అవనివ్వండి, గన్నవరం మండలం అవనివ్వండి, అలాగనే మామిడికుదురు మండలం అవనివ్వండి, ఎన్నో వేల ఎకరాలు భూములు నదీ గర్భంలో కలిసిపోతున్నాయి. మీరు సెంట్రల్ ట్రిబ్యునల్ హెడ్ వర్క్స్ వాళ్ళతో మాట్లాడండి, నిధులు తీసుకురండి. అక్కడ ఉన్నటువంటి గోదావరిలో కలిసిపోతున్నటువంటి భూములకు రివిట్మెంట్లు అనేది ఏర్పాటు చేయండి, గ్రోయిన్స్ అనేది ఏర్పాటు చేయండి. శాశ్వతంగా మీ పేరు శిలాఫలకాల మీద ఉంటుంది, శిలా విగ్రహాల మీద ఉంటుంది కూడా. మీరు గమనించాలి. ఈవేళ కలెక్టర్ కాటన్ గారిని ఏ రకంగా విగ్రహాలు పెట్టుకుని పూజిస్తున్నారో మీ విగ్రహాలు కూడా పెట్టి, ఇటు పవన్ కళ్యాణ్ గారిది, ఇటు అలాగనే మీ విగ్రహాలు కూడా పెట్టి ప్రతి సంవత్సరం కూడా పూజించేటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు